ఫ్రెండ్స్, ఈరోజు మనం నిజామాబాద్ జిల్లా బాల్కొండ మండలంలోని జలాల్పూర్ గ్రామంలో సుమారు మూడు వందల సంవత్సరాల క్రితం వెలసిన శ్రీ రంగనాథ స్వామి ఆలయాన్ని సందర్శిద్దాం.
భీమా నది.
గిది
ఈ రంగనాథ స్వామి ఆలయానికి వెళ్ళాలంటే కిసాన్ నగర్ నుండి శ్రీరామ్ సాగర్ వైపున ఉన్న రోడ్డున నాలుగు కిలోమీటర్లు వెళితే అక్కడ మనకు చుట్టూ నీరు ఉండి ఒక సైడు మాత్రమే భూభాగం ఉండి ద్వీపకల్పాన్ని పోలి ఉంటుంది. ఇది శ్రీరంగంలోని ఆలయంలో ఉన్నట్లుగానే ఇక్కడ కూడా చుట్టూ నీటితో నిండి ఉంటుంది. సో దాంతో ఈ ఆలయం ప్రశాంతమైన వాతావరణం మనకు అక్కడ కనిపిస్తుంటుంది. చూడండి, చుట్టూ నీరు, మధ్యలో ఒక కొండ, ఆ కొండలోని ఒక గుహలో శ్రీ రంగనాథ స్వామి వెలిశారు. ఈ ఆలయంలో చాలా నియమనిష్టలతో పూజలు నిర్వహించాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ఆలయంలోనికి వెళ్ళి
ఆయనదే
అవునా?
పరిశీలిద్దాం.
పూజారి ఉన్నాడు కదా, లోపల ఆయనదే.
పూజారి ఎక్కడ? జలాల్పూరేనా?
ఇక్కడ ఈ ఆలయంలో మరో ప్రత్యేకత ఉంది. ఈ ఆలయంలో శ్రీ వైష్ణవుడైన వేణుస్వామి అర్చకత్వ బాధ్యతలు నిర్వహించడం ఈ ఆలయం యొక్క మరో ప్రత్యేకత. ఆయన చాలా నియమనిష్టలతో ఈ బాధ్యతను నెరవేరుస్తున్నారు. ఏ ఆలయంకి వెళ్ళినా ముందుగా వినాయకుడిని పూజించాలి కాబట్టి ఇక్కడ కూడా అదే సాంప్రదాయాన్ని మనం పాటించాల్సి ఉంటుంది. సో ఇక్కడ ముందుగా విఘ్నేశ్వరుని దర్శనం చేసుకుని ఆ తర్వాత ఆలయానికి వెళ్ళి శ్రీ రంగనాథ స్వామిని దర్శనం చేసుకుందాం.
యూట్యూబ్ మొత్తం చేసేసి
ఫోన్ చేసింది నేనే.
స్నానం చేసి రండి, స్నానం చేసి వస్తారు.
రండి రండి. ఇప్పుడు ఇది గర్భాలయం ఇదేనా? ఇదేనా?
ఫోన్ చేసిండా? అక్క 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 అక్క
గర్భాలయం ఇదేనా ఇప్పుడు?
గర్భాలయం.
దేవస్థానం తర్వాత మీరు తిరగాల ఎప్పుడైనా కానీ.
ఆహా. ధ్వజస్తంభంని కలుపుకొని తిరగాలనా?
ఏ ఆలయంలో పోయినా దేవస్థానం నుంచి తిరగాల.
ఉమ్,
చూడండి, చుట్టూ మూడు వైపులా
లింబాద్రి గుట్ట పోయేటప్పుడు
ఉమ్.
ఈ కొండ చుట్టూ మూడు వైపులా నీటి ప్రవాహంతో నిండి ఉంది.
తాండా అక్కడ పోగానే ఒక విధమైన ఫీలింగ్ కలుగుతుంది.
ఇప్పుడు మనం చేస్తున్నది గిరి ప్రదక్షిణ.
అది మనం ఎంట్రన్స్ పోయేటప్పుడు పాజిటివ్ వైబ్రేషన్
ఈ గిరి ప్రదక్షిణ కోసం ఒక భక్తుడు తన ఐదు లక్షల రూపాయల విరాళాన్ని
అవును,
ఇది ఇది మొన్న
ఇవ్వడం జరిగింది. దీంతో ఇక్కడ గిరి ప్రదక్షిణ సునాయాసంగా చేయగలుగుతున్నాం.
చాలా ప్రశాంతంగా కనబడుతుంది ఇక్కడ.
చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో, పక్షుల కిలకిల రావాలతో ఈ ఆలయం చాలా
ఇది ఉమ్, అదే అదే.
గుడి కాడ ఎప్పుడు చూస్తే ఒకటి కళ్ళ వస్తుంది మొత్తం పైన
ప్రశాంతంగా సస్యశ్యామలంగా అనిపిస్తుంటుంది ఇక్కడ. చూడండి,
ఆలయం ఉన్నట్టు రోడ్ వేసిరట. అటు కనబడుతుంది గుడి వెనుకనే.
శివాలయం ఏమన్నా ఉన్నది, దేవి దేవి ఇది ఉంటే శివాలయం ఉంటుంది.
లే ఇదే ఏదో మొత్తానికి లక్ష్మణుని ముచ్చపోయి పడిపోతాడు. పడుకోనే రామ ఆంజనేయ నువ్వు చక్కగా పోయి ముఠాన్ని తీసుకొస్తా అంటాడు, తీసుకొస్తాడు. ఈ టైంలో కూడా ఈయన లక్ష్మణ్ చంపేస్తాడు.
ఈ ఆలయం చాలా ప్రశాంతంగా కనిపిస్తుంటుంది. చుట్టూ నీటి ప్రవాహం ఉండడంతో ఇక్కడ వర్షాకాలంలో ప్రశాంతంగా చెట్ల పచ్చని చెట్లతో నిండి ఉంటుంది. అక్కడ మీరు చూస్తున్నది పాకశాల.
ఇక్కడనే ఇక్కడ వరకే మనది.
అంతేనా?
తర్వాత నైవేద్యం అన్ని పోయిన తర్వాత మనం లోపల పోదాం.
పూజ తర్వాత.
పూజ తర్వాత అమ్మ వస్తుంది నైవేద్యం.
ఉమ్, ఉమ్.
కృష్ణ ప్రభుజీ
నీ పేరు చెప్పు.
నీ పేరు
చెప్పు.
ధన్యవాదాలు प्रणाम प्रभु जी, कैसे हैं आप?
విదుషి, వెరీ గుడ్. ఏ ఊరు?
अच्छे अच्छे, आपसे बात कर मैं भी अभी ranganatha temple को है।
మీ ఊరు పేరు చెప్పవా? చప్పుడు.
jalalpur అన్న. అటే ఉండు నాని.
మెల్ల మెల్ల తీరం తీరం
మీరు వెళ్తారా అన్న?
ఇట్లా ఇట్లా
ఎంత
మీరు
ఎంతనా నేను ఎంత మెల్లె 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 మెల్లె.
మీరు వెళ్ళండి. మీరు కూడా వెళ్తారా?
ఆ, వెళ్తాం. మీరు లాస్ట్కి వెళ్తాం. అదే అదే అదే.
తీరం ఏం కాదు, తీరం.
వస్తా వస్తా, లాస్ట్కి వస్తా.
మీ జలాల్పూరేనా?
జరగండి.
చూడండి, ఈ చిన్నపాటి కొండపైన గుహలో ఆ స్వామివారు వెలిశారు. సో ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ప్రతి పౌర్ణమి రోజున ఈ ఆలయంలోనికి ఒక నాగసర్పం, అతిపెద్ద నాగసర్పం వచ్చి ఈ ఆలయంలో ఆ స్వామి ముందు సేద తీరి ఆ భక్తులకు దర్శనమిచ్చి వెళుతూ ఉంటుంది. సో అది ఇక్కడ ప్రత్యేకత. అంటే గత కొంత దశాబ్దాల దశాబ్ద కాలంగా ఈ నాగసర్పం ఇక్కడికి వచ్చి సేద తీరుతున్నా కూడా ఎవరికీ హాని చేయకపోవడం మరో ప్రత్యేకత. ఆ నాగసర్పము తన పడగ విప్పి ఇక్కడ నాట్యమాడి భక్తులకు దర్శనాన్ని కల్పించి వెళ్తూ ఉంటుందంట. చూడండి, ఆలయ పరిసరాలు చూడండి ఎంత ప్రశాంతంగా ఉన్నాయో. చుట్టూ నీరు, ఇరు ఇటు మీ మీరు చూస్తున్నది ఇది చెరువు అన్నమాట. ఇక ఆలయానికి వెనుక భాగంలో శ్రీరామ్ సాగర్ డ్యామ్ నీరు ఉంటుంది. సో దానివల్ల మూడు వైపులా ఆలయానికి మూడు వైపులా నీరు నీటి ప్రవాహంతో నిండి ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నది మొద్దుగన్నేరు వృక్షము. ఈ మొద్దుగన్నేరు పుష్పంతో స్వామివారికి పూజ చేయడం ద్వారా అనుకున్న ఫలితాన్ని పొందవచ్చంట. ఇక్కడ ఇంటి నుంచి ఒక పుష్పాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఉన్న మొద్దుగన్నేరు పుష్పంతో స్వామివారికి పూజ చేస్తే అనుకున్న ఫలితాన్ని పొందవచ్చని స్వామివారు చెప్తున్నారు.
మూడు వందల సంవత్సరాల నుండి స్వామి వెలిసినాడు స్వయంభూగా. ఈ స్వామిని మా తాతలు అంటే మాది ఇది ఐదో తరం.
అప్పటి నుండి మా తాతలే దీన్ని, ఒక మా తాతలలో ఒక యోగి ఉండే, అతను ఈ దీన్ని ప్రతిష్టాపన చేసిండు, చేయలేదు తెలియదు. కానీ అప్పటి నుండి స్వామివారు ఉన్నాడు, ఈ గుహలలోనే ఉంటాడు. ప్రత్యేకంగా ఈ స్వామివారికి నిత్య నైవేద్యము, నిత్య పూజ తప్పనిసరిగా ఉంది. మరియు ఈ స్వామికి పూజ చేయముందు స్వామివారికి ఆదిశుల వారు గారు వస్తారు, తప్పనిసరిగా వస్తాడు ఆయన. పున్నం కానీ పవిత్ర దినం రోజుల్లో వస్తాడు. భక్తులకు అందరికీ కూడా అప్పుడప్పుడు దర్శనం కూడా ఖచ్చితంగా ఇస్తాడు. ఈ దీనికి అప్పటి నుండి ఉన్న స్వామి గారికి సేవించే పూలు ఈ దేవగన్నేరు, ఈ దేవగన్నేరు పువ్వులతోని ఎవరైతే సేవిస్తారో ఐదు వారాలలో వాళ్ళకి అనుకున్నవి హండ్రెడ్ శాతం ఖచ్చితంగా అవుతాయి.
ఇక్కడ ఇప్పుడు
మా స్వామికి ఈ స్వామి గుడికి మూడు దిక్కుల నీళ్లు, ఒక దిక్కు అంటే కావేరి, కావేరి నది మాదిరిగా సేమ్ శ్రీరంగపట్నంలో ఏ విధంగా ఉందో అదేవిధంగా మూడు భాగాలు నీరు, ఒక భాగం భూమి, అందులో ఉంటాడు స్వామి.
ఇక్కడ అన్నదానం నిర్వహిస్తారంట స్వామి ఎప్పుడు?
ప్రతి రెండవ శనివారము అన్నదానం, ప్రతి రెండవ శనివారం అన్నదానము.
ప్రతి నెల.
ఇక్కడ స్పెషల్గా మనకు కృష్ణాష్టమి పునర్వాహనంగా శ్రీకృష్ణ పరమాత్మల వారు ఊరేగింపుగా వెళ్తారు. రెండవది ఉగాది, ఉగాది నాడు కూడా అన్నదానం ఉంటుంది. జెండా ఉంటుంది, ఊర్లో నుంచి జెండా వస్తుంది.
ఉమ్. ఇక్కడ ఏ విధంగా మొక్కుకుంటే పనులు అవుతాయి స్వామి? మరి ఇక్కడ ఆ, ఎన్ని వారాలు వచ్చి మొక్కుకుంటే పనులు అవుతాయి?
ఐ ఐదు వారాలు రావాలి, నిష్టతో రావాలి. మాత్రం ఇంటి నుండి వెళ్ళినప్పుడు చక్కగా ఇక్కడికే రావాలి, ఎక్కడ ఆగద్దు.
ఉమ్, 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 ఉమ్,
మళ్ళీ ఇక్కడ నుంచి వచ్చినప్పుడు కూడా స్వామికి ఈ పూలతో సేవించి మనస్ఫూర్తిగా ధ్యానం, ఆ గన్నేరు పూలతో ఇంటి నుంచి ఒక పువ్వు మాత్రం తెచ్చుకోవాల్సి ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. గన్నేరు పూలతో. ఉమ్, ఉమ్,
ఆ తీసుకొచ్చి ఈ నాలుగు కలుపుకొని ఐదు స్వామి మీద మనం పూలు వేయడానికి అనుమతి ఉంది.
ఉమ్,
స్వామిని మనం కోరుకోవాలి.
ఉమ్,
స్వామి శ్రీరంగనాథోభ్యనమా అని ఐసారి అనుకొని స్వామి ఎప్పుడైతే చూస్తుంటామో చూస్తూ మళ్ళా కోరుకున్న తర్వాత మళ్ళీ చూస్తూ స్వామిని చూస్తే స్వామి కూడా రెండు రూపాయలు కనపడుతుంది.
ఉమ్. కోరుకోవాలి. ఉమ్, ఉమ్,
నీ అనుకున్న రూపం కూడా నైంటీ నైన్ పర్సెంట్ కనపడుతుంది.
ఉమ్. అచ్చా, అచ్చా.
అప్పుడు నీ కోరిక అనేది నైంటీ నైన్ పర్సెంట్ కూడా నీకు నెరవేరుతుంది.
ఓకే ఓకే,
ఈ ప్రత్యేకత స్వామి.
సరే సార్. కదా.
చూడు అంతే, తీసుకో తీసుకోండి.
అరే దీనికి ఏం ఆధారం ఉందో ఏమో, ఇది పట్టుకుని ఉన్నా చూడు ప్రాణంతోని.
అదే అదే
ఈ రాయికే ఉంది ఇది. ఇది ఎంత విచిత్రం ఇది, పడవైపోయినట్లుంది ఇది. ఉమ్?
అదే పుట్ట మీద అన్నట్టే కదా.
ఈ రాయి కూడా అదే అదే.
మంచిది మంచిది చూసుకో.
ఇక్కడ మీరు చూస్తున్న శిల ఒకవైపున నాగుపడప నాగుపడగ ఆకారంలో ఉంటుంది, మరోవైపు నుండి చూస్తే శంఖంలాగా కనిపిస్తుంటుంది.
ఓకే.
సో ఈ శిల కిందే అతిపెద్ద పుట్ట ఉంది.
ఇది చాలా పెద్ద ఉంది, మామూలు పెద్ద మామూలు పెద్దగా లేదు.
ఆ పుట్ట నుండే ఆ నాగు నాగసర్పం వస్తుంటుంది.
వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు. అలా కొడుకు తీయమంటే ఇస్తున్నాము.
అంటే ఏమని ఏం ఏం అంటే
హలో, తిరిగారా?
ఇంటర్వ్యూ తీసుకుంటారా?
పోదమ్మా, మామూలు
ఎవరిది?
లేదు, అట్లనే.
చూస్తున్నారా? మామూలు.